Welcome to Star nine News.
Khammam జిల్లా సత్తుపల్లి పట్టణంలో రాణి ఫంక్షన్ హాల్ నందు ఇందిరా మహిళా శక్తి సంబరాలు స్వయం సహాయక సంఘాల చెక్కుల పంపిణీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ మరియు గృహ నిర్మాణ సహాయక శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేయడమే కాంగ్రెస్ లక్ష్యంగా ప్రతి ఇంటికి ఆడవాళ్లే ఆదర్శమని, ఆడవాళ్లు తలుచుకుంటే ఏమైనా చేయగలరని అన్నారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ మరియు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా విజయ్ కుమార్ దయానంద్, ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆయా శాఖల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
పెద్దలని ప్రాధేయపడ్డా పావలా వడ్డీకి ఇచ్చే కార్యక్రమం ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు అద్భుతంగా చేశారు. కనీసం ఆ పావలా వడ్డీ కార్యక్రమాన్ని కూడా నువ్వు ఇవ్వలేని అసమర్థత ఆనాటి ముఖ్యమంత్రి, నీ క్యాబినెట్. ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో ఒక్క సత్తుపల్లి నియోజకవర్గంలోనే ఈ సంవత్సరం నాలుగు నెలల్లో సుమారు ఐదు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఇంకా కొన్ని నిమిషాల్లో ఈ గ్రూపులకి పావలా వడ్డీకి సంబంధించిన డబ్బుని జమ చేయబోతుంది. ఈ గడిచిన పద్దెనిమిది నెలలలో రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు నా ఆడబిడ్డలకి పావలా వడ్డీకి సంబంధించిన వడ్డీని బ్యాంకులకు జమ చేసింది. ఇటువంటి జ్ఞానం మీరు పది సంవత్సరాలు పరిపాలించేటప్పుడు రాకపోవటం చాలా దురదృష్టకరం, బాధాకరం. ఇందాక ఆడబిడ్డ చెప్తుంది, ఇందిరమ్మ ఇళ్ల విషయానికి వద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా పది సంవత్సరాల్లో వాళ్ళు ఏదైతే డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టింది, టెండర్ పిలిచింది తొంభై వేలు చిల్లర, కట్టింది అరవై వేలు చిల్లర, మిగిలిన ముప్పై వేలు మొండి గోడలతో ఏ ఊరికి పోయినా ఈనాడు కూడా దర్శనమిస్తాయి. ఎందుకు మీకు ఆలోచన రాలేదు? ప్రతి సంవత్సరం కనీసం రెండు లక్షల ఇళ్లు చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా కట్టిన మీ పది సంవత్సరాల రావణాసురుడి పరిపాలనలో కనీసం రాష్ట్రంలో ఇరవై లక్షల ఇళ్లు కట్టగలిగి ఉండేవాళ్ళు కదా, ఎందుకు కట్టలేకపోయారు? మీ దీవెనలతో, నా ఆడబిడ్డల దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే మొదటి విడత నాలుగున్నర లక్షల ఇళ్ళు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అంతేకాదు, ఈ నాలుగున్నర లక్షలే కాదు, ఇందాక దయానంద్ గారు కానీ రాగమయి గారు కానీ మిగతా మిత్రులు అడిగినట్లు ఇది ఒకసారి ఇచ్చి ఇక అయిపోయింది అనే ప్రభుత్వం కాదు.
మళ్ళీ పదిహేను వందలకి లిస్టు తయారు చేయమని చెప్పాం. ఈ పదిహేను వందలే కాదు, రాబోయే ఈ మూడున్నర సంవత్సరాలలో విడతల వారీగా విడతల వారీగా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి, అర్హులైన ప్రతి నిరు నిరుపేదకి నీలాగా నీ పార్టీలాగా నువ్వు పింక్ కలర్ షర్ట్ వేసుకుంటేనే నీకు ఇస్తామని చెప్పం. నువ్వు నా టీఆర్ఎస్కి ఓటేస్తేనే మేమిస్తామని చెప్పం. పేదవాడు అయ్యుంటే చాలు, పార్టీ ఏదన్నది మాకు ముఖ్యం కాదు. ఆ పేదవాడి మనోధైర్యాన్ని పెంచటం కోసం, ఆ పేదవాడి చిన్న కోరికను నెరవేర్చటం మా ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యము. పేదవాడికి నీది ఏ కులం, నీది ఏ మతం, నీది ఏ ఊరు, నీది ఏ ప్రాంతం, చివరికి నువ్వు ఎవరికి ఓటేస్తావని కూడా అడగం. ఓటు మంచి పంచితే, ప్రేమ పంచితే, ఒక బుక్కెడ బువ్వ పెడితే తప్పకుండా ఆ పేదవాడు ప్రేమను తిరిగి మనకిస్తాడు. ఆ సిద్ధాంతాన్ని నమ్మిన ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏ మంచి కార్యక్రమం చేపట్టాలన్నా దేంట్లో కమిషన్లు వస్తాయని తాపత్రయపడ్డావు తప్ప ఈ పెట్టే